హాయ్ ఫ్రెండ్స్, మా ఇంటి దగ్గర అయితే పొలం వేసిండు పక్కన రెడ్డిస్ అని చెప్పి విజేందర్ రెడ్డి ఏదో కొత్త రకం వేసిండు, మంచిగా ఉన్నది పంట. వేసి నెల రోజులు అవుతుంది.
కేన్
ఒకసారి అడిగి తెలుసుకుందాం, మన రైతులకు అందరికీ ఉపయోగపడుతుంది పంటనైతే. ఒకసారి చూడండి, ఐదు ఎకరాలు పెట్టేసిండు. ఇక్కడ నుంచి ఆ ఇల్లు దగ్గర నుంచి ఇట్లా వేసుకొని ఇది మొత్తం ఇట్లా కనబడే రైతు ఇతనే.
కింది వరకు
ఇక్కడి వరకు ఒకసారి అడిగి తెలుసుకుందాం ఈ రైతును. ఇక మా ఇంటి దగ్గరనే పొలం కాబట్టి బావ అవుతాడు. చెప్పే బావ, ఏం పంట వేసినావు?
ఇది మేము K N M one two five one zero అని తీసుకున్నాం. మొదలు ముల్కనూరు కోఆపరేటివ్ కేఎన్ఎం ఆ సీడ్ కొరకు పోతే అయిపోయినాయి అన్నారు. మళ్ళీ కేఎన్ఎంలో సన్న రకం ఇది మేము తెప్పించినాము. ఇది బాగా వస్తుంది అంటే one two five one zero అనే రకం దొరికింది. ఇప్పటి వరకు అయితే పిలక గిలక అయితే బాగానే ఉన్నది. ఇక దిగుబడి ఎంత వస్తుందో కానీ ఇప్పటి వరకు అయితే చేను అయితే నెల మీద మూడు రోజులు అయింది, కానీ మంచిగానే ఉన్నది ఇప్పటి వరకు. ఇక చూడాలి మరి ఇక ముందు ముందు ఎట్లుంటుందో, దిగుబడి ఎట్లా వస్తుందో, కానీ కానీ ఎక్సలెంట్ ఉన్నది. గంట గింట మంచిగా పచ్చగా
ఎన్ని పిలకల్ని ఒకసారి చూడు, ఒకసారి చేతితో పట్టుకొని చూపెట్టు.
ఒక ఈ ముప్పై పిలకల దాకా వచ్చినాయి ఇప్పుడే.
ఇప్పుడే ఇంకా గంట పోతుందానే?
ఇంకా గంట పోతుంది, సన్న రకం కాబట్టి
ఏమన్నా స్పెషల్ మందులు చల్లినా ఇలా?
ఇందులో స్పెషల్ ఏం చల్లలేదు మేము.
మనం రెగ్యులర్ చల్లుకునేదే చల్లినాం.
రెగ్యులర్గా ఏంటిది ధనుక ఫోర్ జీ ప్లస్ మూడు పదార్లు,
టైంకు తగ్గట్టు చల్లుకున్నారా?
మూడు పదార్లు యూరియా పొటాష్ ఇంతే. ఇక లేబర్ షా దొరుకుతలేరని మేము గడ్డి మందు కొట్టేసినాం, కౌన్సిల్ యాక్ట్ అని. అది కూడా బాగానే రిజల్ట్ ఉన్నది. ఇప్పటి వరకు అయితే చేను గ్రీన్నెస్ అయితే ఉన్నది. ఇక చూడాలి ముందు ముందు ఎట్లుంటుందో, కానీ ఇప్పటి వరకు అయితే మంచిగానే వస్తుంది. పిలక
చేనైతే గడ్డి మందు కొట్టిన గడ్డి కూడా బాగా ఏం లేదు కదా.
బాగా లేదు, బాగా లేదు.
ఇట్లా దిగుబడి కూడా కూళ్ళు కూడా తగ్గించుకోవచ్చు కదా.
తగ్గించుకోవచ్చు.
ఫ్రెండ్స్ పొలం అయితే ఇది ఒకసారి చూడండి. కేఎన్ఎం ఏంటిదే,
One two one two five one zero.
K N M one two five one zero అని చెప్పేసి సన్న రకం ఇది పెట్టిండంట ఇతను. ఒకసారి చైన్ అయితే మంచిగా పచ్చగా వచ్చింది. మీకు ఒకసారి పిలకలు చూపెడతా చూడండి. ఒకసారి ఒకసారి పిలకలు అయితే చూడండి. చెయ్యి పట్టుకున్నా కూడా దంగుతలే. ఒకసారి మామూలుగా మీ ముందు లెక్క పెడుతున్నాం. వన్ రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది, దాదాపు ముప్పై దాకా ఉన్నాయి. ఇంకా కూడా మనం ఇంకా గంట వస్తుందంట ఇది.
ఇంత దాదాపు సన్న రకం యాభై ఐదు రోజుల దాకా వస్తుంది.
ఈ సన్న రకం వచ్చేసి అంటే యాభై ఐదు రోజుల దాకా గంట వస్తుందంట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
రైతు సోదరులు
మేము అబద్ధం చెప్తున్నాం అంటే మాది Karimnagar district, Hanamkonda sorry Warangal district, Bheemadevarapalli మండలం, ముల్కనూరు మాది వచ్చేసి.
Mulkanur
రైతు వచ్చేసి పిన్నింటి విజేందర్ రెడ్డి అని.
విజర్
నేను మీకు కావాలంటే ఫోన్ నంబరు కామెంట్లో పెడతాను, ఒకసారి చూసుకోండి.
ఆదర్శ రైతు, ఈయన ఆదర్శ రైతు కూడా పనిచేసిండండి.
అంతకుముందు ఇతను ఆదర్శ రైతుకు కూడా పనిచేసిండు మా దగ్గర. మాది వచ్చేసి ముల్కనూరు కోఆపరేటివ్ సొసైటీ అని చెప్పేసి మన ఆసియా ఖండంలో రెండోది. అసలు చూడండి, చైన్ అయితే బాగా వచ్చింది.